మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిది వచనము. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. దేవుడు మన కొరకే సిద్ధపరిచినటువంటి వాగ్దానము. ఈ పత్రిక పౌలు గారు రచిస్తూ వచ్చారు. ఇక్కడ తోటి వారి కంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎలా హెచ్చిస్తూ వచ్చాడో మనము చూస్తూ ఉన్నాం. తండ్రి మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎలాగా హెచ్చిస్తూ వస్తూ ఉన్నాడో మనము చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనము చూసుకుంటూ ఉన్నాం. తోటి వారంటే ఏంటి? ఈ అధ్యాయంలో మనము చూస్తే, ఈ పత్రికలో మనము చూస్తే దేవదూతలు ఉన్నారు, సేవకులు ఉన్నారు, తర్వాత ఈ పత్రికలో ఉన్నటువంటి విశ్వాసులు. తోటి వారి కంటే ఎలా హెచ్చిస్తూ వచ్చినాడు దేవుడు అనేది మనకి ఇక్కడ అర్థమైపోతూ ఉన్నది. ఆయన గొప్పతనము గురించి రాయబడుతూ వచ్చింది. శరీర ఆకారమును ధరించుకొని, శరీరమును ధరించుకొని మన కొరకై ఈ భూమి మీదకి వచ్చినాడు. అందుకని మాట రాయబడుతూ వచ్చింది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయములో మనము చూస్తే పదహారవ వచనములో, ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడైన ఎలయనగా ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావం ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావం ధరించుకొని ఉన్నాడు. చూడండి, ఎందుకు హెచ్చించవలసినటువంటి అవసరత వచ్చిందనంటే మానవ రూపంలోనికి దేవుడు తీసుకుని వచ్చినాడు, అబ్రహాము గారి సంతానములోనికి తీసుకుని వచ్చినాడు దేవుడు. అందుకనే ప్రతి వారికంటే దేవుడు ప్రభుని యేసుక్రీస్తు వారిని హెచ్చించబడే విధముగా దేవుడు చేస్తూ వచ్చాడు. అనుకున్నటువంటి లక్షణమును, ఆయనకున్నటువంటి స్వభావమును ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము మనకు మూడు నాలుగు వచనాలు చదివితే ఏడు విషయాల గురించి మన ప్రభుని యేసుక్రీస్తు వారి గురించి రాయబడుతూ వచ్చింది. చూడండి, ఒకటవదిగా చూస్తే ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఒకటోదిగా మనం చూస్తే ఏడు విషయాలు మన ప్రభుని యేసుక్రీస్తు వారి గురించి వివరించి చెబుతున్నటువంటి మాటలు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, దేవుని యొక్క మహిమ తేజస్సుగా వచ్చాడు. తర్వాత ఆయన తత్వం యొక్క మూర్తిమంతమైన ఉండి, ఆయన తత్వము మూర్తిమంతమై ఉండి, ఆయన స్వభావము, ఆయన లక్షణము ప్రతిదీ చెబుతున్నటువంటి మాటలు. మూడోదిగా చూస్తే తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు, మూడోదిగా తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించాడు. కలుగునుగాక అని ఆదికాండము ఒకటో అధ్యాయములో ఆయన మాట చేత ప్రతి దానిని కలిగిస్తూ వచ్చాడు. మహత్తు గల మాట చేత ప్రతిదీ నిర్వహించబడుతూ వచ్చింది. సృష్టి నిర్వహించబడుతూ వచ్చింది. జగత్తు పునాది వేయబడక మునిపే మిమ్మలను ఏర్పాటు చేసుకుని ఉన్నాను క్రీస్తు ప్రేమ చేత. చూడండి, ఎంత గంభీరమైనటువంటి మాటలను మనం అర్థం చేసుకున్నటువంటి వారముగా ఉండాలి. నాలుగోది చూస్తే, పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి, పాపముల విషయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారే తానే శుద్ధీకరణ చేస్తూ వచ్చాడు. ఎవరు కూడా మన పాపములు తీసివేయటానికి ఎవరి వల్ల కూడా కాలేదు. ప్రవక్తలు, తర్వాత దైవజనులు, ప్రధాన యాజకులు, వీరి వల్ల కూడా ఎవరి వల్ల కూడా కాలేదు పాపములు తీసివేయటానికి, శుద్ధీకరణ చేయటానికి ఎవరు కూడా ఎవరి వల్ల కూడా కాలేదు. ఆయనే శరీర ఆకారమును ధరించుకొని, మానవ రూపము ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చినాడు. అబ్రహాము సంతానం యొక్క స్వభావాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చినాడు. మన పాపములన్నిటిని తీసివేయటానికి, మన పాపములన్నిటి నుంచి విమోచన ఇవ్వటానికి, విడుదల దయచేయటానికి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినాడు. తర్వాత చూస్తే ఐదవదిగా, దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై, దేవతలందరికంటే ఎంతో శ్రేష్టమైనటువంటి నామము కలిగినటువంటి వాడు, శ్రేష్టమైనటువంటి వాడు అందరికంటే, సొలొమోను కంటే, మనకు మోషే కంటే, దేవదూతల కంటే, ప్రతి వారికంటే ఎంతో గొప్పవాడు, శ్రేష్టమైనటువంటి వాడు. దేవదూతలు అనగా ఆత్మలు కలిగినటువంటి వారు, కానీ వారికంటే కూడా తన కుమారుణ్ణి ప్రభుని యేసుక్రీస్తు వారిని గొప్ప చేస్తూ వచ్చాడు. హెచ్చించబడే రీతిలో దేవుడు చేస్తూ వచ్చాడు. దాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత చూస్తే ఆరోదిగా, ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. చూడండి, ఏడోదిగా చూస్తే మనము ఉన్నత లోకమందు మహామహుడను దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ఎంత ఆధిక్యత అండి, ఎంత హెచ్చిస్తూ వచ్చాడు దేవుడిని. ప్రభుడు యేసుక్రీస్తు వారిని ఎంత హెచ్చిస్తూ వచ్చాడు. కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో భూరాజులందరికంటే ఎంతో శ్రేష్టమైనటువంటి వాడు, ఈ భూ ప్రపంచంలో ఉన్నటువంటి వారందరికంటే ఎంతో శ్రేష్టమైన నామము కలిగినటువంటి వాడు మన దేవుడు, ఆలోచనకర్త, అద్వితీయ దేవుడు, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని అతనికి పేరు పెట్టబడుతూ వచ్చింది. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఇలాంటి దేవుడికి ఏడు లక్షణాలుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. మన ప్రభుని యేసుక్రీస్తు వారిని తండ్రి ఏ విధంగా హెచ్చిస్తూ వచ్చాడో మనము చూస్తూ ఉన్నాం. ఇక చూస్తే మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయములో మనము చూస్తే ఏడవ వచనంలో చూస్తే, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకునేవాడు.
అని తన దూతల గురించి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గురించి అయితే ఇక్కడ దేవదూతల గురించి, తర్వాత మనము చూస్తే సేవకుల గురించి రాయబడుతూ వచ్చింది. అదే తన కుమారుని గురించి రాయబడుతున్నటువంటి మాటలు ఏమిటంట, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. చూడండి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎందుకు హెచ్చిస్తూ వచ్చాడంటే ఆయన నీతిని ప్రేమించేటువంటి వాడు, దుర్నీతిని ద్వేషించేటువంటి వాడు. ఆయన సింహాసనము నిరంతరము నిలిచేటువంటిది. సింహాసనము ప్రభువైన యేసుక్రీస్తు వారు నిరంతరం ఎప్పుడు నిలుస్తూ వచ్చిందంటే, ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి ముప్పై సంవత్సరాలు, ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి మానవాళి కొరకి, మానవులందరి కొరకే, పాపముల కొరకే, అపరాధముల కొరకే, శాపముల కొరకే ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు ఎప్పుడైతే రక్తము కార్చి మన కొరకు ప్రాణం పెడుతూ వచ్చాడో ఆయన సింహాసనము స్థిరపరచబడుతూ వచ్చింది. ఆయన సింహాసనము అప్పటి నుంచి పరలోక రాజ్యములో మనము ఆరాధించేంత కాలం వరకు కూడా ఆయన సింహాసనము స్థిరపరచబడుతూ వచ్చింది. ఆయన సింహాసనము నిత్యము నిలిచేటువంటిది. ఆయన సింహాసనము న్యాయము కలిగినటువంటిది. ఆయన సింహాసనము, ఆయన రాజదండము ఎంతో బలిష్టమైనటువంటిదిగా కనిపిస్తూ ఉన్నది. ఆయన సింహాసనము ఇక్కడ మనము చూస్తే భూమి మీద తన యొక్క దైవజనుల ద్వారా, సువార్తల ద్వారాగా ఆయన సింహాసనము, అధికారము, రాజదండము. సింహాసనం అనగా అధికారానికి సూచన. కాబట్టి వీటన్నిటి విషయంలో ఆయన యొక్క అధికారము స్థిరత్వమైనటువంటిదిగా కనబడుతుంది. ఆయన అధికారము శాశ్వత కాలముగా కనబడుతుంది. ఆయన అధికారము రాజదండము న్యాయమైనటువంటిదిగా కనబడుతున్నది. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారిని హెచ్చిస్తూ వచ్చాడు దేవుడు. ఆయన నీతిని ప్రేమించేటువంటి వాడు, దుర్నీతిని ద్వేషించేటువంటి వాడు. ఎవరండి ఈ భూమి మీద అంత చెడిపోతూ వచ్చింది? నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. అందరూ త్రోవ తప్పి పనికి మాలిన వారుగా జీవిస్తూ వచ్చారు. రోమపత్రిక మూడో అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడుతూ వచ్చింది. అందరూ త్రోవ తప్పిపోతూ వచ్చారు. ఆయన నీతిని ప్రేమించేటువంటి దేవుడు. అసలుకి మానవులకి, ఇక్కడ ఉన్నటువంటి దైవజనులకి, దేవదూతలకి, విశ్వాసులకి ఆయనతో పోలిక ఏమిటండి? ఆయన దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుడు. కానీ ఎందుకు అలాగ పోల్చబడుతూ వచ్చిందనంటే ఆయన మనలాగా జీవిస్తూ వచ్చాడు. మనలాగా ఈ భూమి మీద గడుపు కాలం గడుపుతూ వచ్చాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు మన యొక్క శరీరంను పా శరీర ఆకారము ధరించుకొని జీవిస్తూ వచ్చాడండి. అందుకనే గొప్ప విధానంలో హెచ్చించబడేటువంటి రీతిలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆయనలాగా ఉండాలని, ఆయన మాదిరిగా జీవించాలని, ఆయన పోలిక ప్రకారముగా ఆయనలో పాలిభాగస్తులుగా జీవించాలని దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు.
ఆయనతో మనకు పోలికేమిటి? అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడవ వచనంలో చూస్తే, మనము ఆరో వచనంలో చూస్తే, అయితే ఒకడు ఒక చోట ఇలాగ దృఢముగా సాక్ష్యం ఇచ్చుచున్నాడు, నీవు మనిషిని జ్ఞాపకము చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు? నీవు దేవతల కంటే వారిని కొంచెం తక్కువ వానిగా చేసితివి, మహిమ ప్రభావాలతో వానికి కిరీట కిరీటము ధరి ధరింపచేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి. చూడండి, కొంచెము కొంచెం దేవదూతల కంటే కొంచెము వానిగా చేస్తూ వచ్చాడు. ఎంద ఇక్కడ మనము దేవదూతల కంటే, సేవకుల కంటే, విశ్వాసుల కంటే, దేవుడు అందరికంటే ఎందుకు హెచ్చింపబడే విధముగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడంటే, ఆయన నీతి కలిగినటువంటి దేవుడు, దుర్నీతిని ద్వేషించేటువంటి దేవుడు, పాపాన్ని అసహించుకునేటువంటి దేవుడు, కానీ పాపిని ప్రేమించేటువంటి దేవుడు. ఈ పాపి కొరకే దేవుడు ఈ భూమి మీదకి వచ్చినాడు. నీతి కలిగినటువంటి దేవుడు. మనకు స కీర్తన గ్రంథము పదకొండో అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తూ ఉంటాం. నీతిని ప్రేమించేటువంటి దేవుడని, నీతిమంతుడని మనము చూస్తూ ఉంటాం. నీతి కలిగినటువంటి దేవుడు, దుర్నీతిని ద్వేషించేటువంటి దేవుడు, దుర్నీతి వీటన్నిటిని అసహించుకునేటువంటి దేవుడు. కాబట్టి వీటన్నిటికంటే దేవుడు మనకు మాదిరిగా ఉంటూ వచ్చినాడు. కాబట్టి అంత హెచ్చింపులోనికి దేవుడు తీసుకుని వచ్చినాడు. మానవులంతా చెడిపోతూ వచ్చాడు. కాకపోతే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి మాదిరిగా మన కొరకే జీవించినటువంటి విధానము దేవుడు మన ముందు పెడుతూ వచ్చాడు. ఆయన ఐశ్వర్యమే కలిగినటువంటి దేవుడు, పరలోక రాజ్యంలో సింహాసనం మీద కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి దేవుడు. ఇంతగా హెచ్చింపబడటానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఆయన పరలోకం నుంచి ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. పరలోక రాజ్యం నుంచి ధనవంతుడు కలిగినటువంటి దేవుడు ఈ భూమి మీదకి పాప శరీర ఆకారంలోనికి వచ్చినాడు. ఇంతకంటే హెచ్చించబడటానికి ఇంకేమి కావాలండి? మానవాళి కోసము ఇంత క్రయం చెల్లిస్తే హెచ్చించబడకుండా ఎలాగో ఉండగలుగుతాడు అని హెచ్చించడానికి ఎంతో సమర్థుడు. తను తను తగ్గించుకుంటూ వచ్చాడు. రిక్తుడిగా ఈ భూమి మీదకి వచ్చినాడు. ఆయన తప్ప ఇంక ఎవరు మహిమ పొందుతారు ఈ భూమి మీద? ఎవరు కూడా పొందవలసినటువంటి అవసరత లేదు. నాకు రావాల్సినటువంటి మహిమను నేను ఎవరికి ఇస్తాను? ఎవరికి కూడా ఇచ్చేవాడిని కాను. నాకు రావాల్సినటువంటి మహిమ నాకే చెందాలి. నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించువారిని నేను తృణీకరిస్తాను అని సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ హెబ్రీ పత్రికలో ఉన్నటువంటి విశ్వాసులు వారితో తోటి వారికంటే అంటే ఎవరున్నారంటే విశ్వాసులు ప్రభుని యేసుక్రీస్తు వారు పాలిభాగస్తులైనటువంటి వారికంటే హెచ్చుగా ఉన్నటువంటి విధానము మనము చూద్దాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటో వచనంలో మనము చూస్తే, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహో సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపొస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, తోటి వారికంటే అనని ఎందుకు సంబోధిస్తూ వచ్చినాడంటే, విశ్వాసులు ఇక్కడ చూస్తూ ఉన్నాం. తర్జుమాలో మనము కామెంటరీలో మనము చూస్తే ఇక్కడ హెబ్రీలో ఉన్నటువంటి విశ్వాసుల గురించి అని రాయబడుతూ వచ్చింది. ఇక్కడ మనము చూస్తే పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, వీరికంటే దేవుడు హెచ్చిస్తూ వచ్చాడు. వీరితో హెచ్చించబడటం ఏమిటి? ఆయన శరీర ఆకారం ధరిస్తూ వచ్చాడు. చాలా చక్కగా అర్థం చేసుకునేటువంటి వారముగా ఉండాలి. తర్వాత మనము చూస్తే హెబ్రీ రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తే చూడండి, ప్రతిదినమును ఒకడినొకడు బుద్ధి చెప్పుకొనుడి, ఎలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతమోటుగా గట్టిగా చేపట్టిన వల్లనే చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము. క్రీస్తులో పాలివారమై ఉందుము. తోటి వారితో చెబుతున్నటువంటి మాటలు, తోటి వారితో చెబుతున్నటువంటి మాటలు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము నాలుగవ వచనంలో, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధ ఆత్మలో పాలివారమై పాలివారమై తోటి వారి కంటే అని అంటే ఇక్కడ విశ్వాసుల గురించి మనము చూసుకుంటూ ఉన్నాం. పరలోక సంబంధమైనటువంటి దేవుని బిడ్డలుగా, సహోదరులుగా మనము చూస్తూ ఉన్నాం. క్రీస్తు పాలివారమై, అందుకని వారికంటే దేవుడు హెచ్చిస్తూ వచ్చాడు. చూడండి, మనం ఇంకోటి మాట చూసుకుంటే హెబ్రీ రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఎనిమిది వచనంలో మనము చూస్తే, ఎనిమిది వచనంలో, కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు, మీరు పొందని యెడల దుర్బీజులే గాని కుమారులు కారు. ప్రతి వారు ఏమిటంట ఇక్కడ దేవుని కుమారులందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. దేవుని శిక్షకు లోబడేటువంటి వారు, దేవుని యొక్క పరలోక రాజ్యం సంబంధించినటువంటి జీవితం కలిగినటువంటి వారు దేవుని కుమారులుగా పిలువబడతారు. లేకపోతే దేవుని కుమారులుగా పిలువబడకపోతే వారు దుర్బూజులే కానీ దేవుని కుమారులు కాదు. దుర్బీజులే దుర్బీజులే కానీ దేవుని కుమారులు కాదు. వారికంటే దేవుడు హెచ్చించబడుతూ వచ్చాడు. ప్రధానుల కంటేను, ప్రధాన దూతల కంటేను, సేవకుల కంటేను, ఈ పత్రిక నుండి విశ్వాసులందరికంటేను దేవుడు ఏ విధంగా హెచ్చిస్తూ వచ్చాడో మనకిట్టే అర్థమైపోతుంది. కాబట్టి మనం ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క క్రయమును, దేవుని యొక్క జీవితమును మనము మాదిరిగా ఉంచుతూ వచ్చాడు. పరలోక రాజ్యము వరములో ఉన్నటువంటి జీవితమును రుచి చూస్తూ వచ్చాము. మనలో ఇంకా దుర్నీతి ఏమి పని చేయకూడదు. మనలో ఇంకా పరలోకానికి విరోధమైనటువంటిది ఏది కూడా పని చేయకూడదు. ఆయనలో పాలి భాగస్థులమవుతూ వచ్చాము, ఆయనలో అంటకట్టబడుతూ వచ్చాము. మనలో దుర్బీజం ఏమీ కూడా కనబడకూడదు. దేవుని కుమారులుగానే ఉండాలి. ఇలాగ దేవుడు మనలను ఇలాగా దేవుని వాక్యము ద్వారాగా హెచ్చరిక చేస్తూ ఉన్నాడు, మనల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఆయన ఏ విధంగా హెచ్చించబడుతూ వచ్చాడో, మనం ఏ విధంగా జీవించాలో, ఆయన యొక్క సమర్పణ జీవితం ఏ విధంగా మనము ధ్యానించుకొని ఆయనలో పాలి భాగస్తులు ఎలాగ జీవించాలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలను జ్ఞాపకం చేసుకొని, ఆ మాటలను జ్ఞాపకం చేసుకొని ఆ మాటల ప్రకారంగా జీవించాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ దేవుడు తన వాక్యముతో మనందరినీ నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ప్రభా, మీ గొప్పతనమును మాకు వివరించినందుకు వందనాలు. ప్రభా, మీ యొక్క కుమారుని ఏ విధంగా హెచ్చించబడుతూ వచ్చాడో ప్రభా మా గమనానికి తీసుకుని వచ్చినారు. ప్రభా, మేము ప్రభు యేసుక్రీస్తు వారితో పాలు భాగస్తులు అగుటకు శరీర ఆకారముతో శరీరం ధరించుకుని భూమి మీదకి ఎలాగ తీసుకుని వచ్చినారు, అందరికంటే ఎలాగా హెచ్చించగలిగినటువంటి జీవితము జీవించబడేలాగా జీవిస్తూ వచ్చాడు. మాకు మాదిరిగా ఉంచుతూ వచ్చావయ్యా. ప్రభా, మేము ఏ పాటి వారము ప్రభా అయినను సరే ప్రభా క్రీస్తులో పాలు భాగస్తులుగా అవటానికి మమ్మల్ని సిద్ధపరిచినందుకు వందనాలు. దేవా, ఇంత గొప్ప క్రయము మా ఎడల చేసినందుకు మీకు హృదయమార కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, దేవుని కుమారులుగా కనపడటానికి, మీతో పాలి భాగస్తులుగా అర్పించుకోవటానికి సహాయం చేయండి. నీతిని ప్రేమించే వారముగా మీ యొక్క ప్రణాళికలను, మీ యొక్క ఉద్దేశములను మేము అడుగుజాడలు నడిచేవారముగా ప్రభా మిమ్మల్ని ప్రతే పదే మిమ్మల్ని హెచ్చించి ఘనపరిచి పూజించి ఆరాధించే వారముగా మమ్మల్ని సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇటు లోతైనటువంటి అనుభవంలోనికి ప్రతి ఒక్క బిడ్డను నడిపించి మీరు మహిమ పొందుతున్నామని ప్రార్థన చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.